అందరికీ నమస్కారం. మనం ఈ రోజు నుంచి శ్రీమన్నారాయణీయాన్ని పారాయణ చేసుకుందాం, రోజుకొక దశకం చొప్పున. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరికృతం శ్రీమన్నారాయణీయం ప్రథమ స్కంధ పరిచ్ఛేదం 1వ దశకం భగవన్మహిమ. మనము ఇందులో తాత్పర్యంతో సహా చదువుకుని అర్థం చేసుకుని ఆ నారాయణుని మహిమలను అనుభవించి ఆనందిద్దాం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంతభాగ్యం జనానాం. కృష్ణ. పరమాత్మ సచ్చిదానంద ఘనుడు, జ్ఞానస్వరూపుడు, సాటిలేనివాడు, దేశకాల వస్తువులకు అతీతుడు, సర్వవ్యాపకుడు, నిత్య ముక్త స్వరూపుడు. వేదములు సైతం లక్షల కొలది అనువాకముల ద్వారా ఆ దివ్యస్వరూపుని గురించి వివరించుటకు పూనుకొనియు నేతి అంటే నా ప్లస్ ఇతి, నేతి నా ప్లస్ ఇతి అని మాత్రమే చెప్పగలిగినవి కానీ పూర్తిగా వర్ణింపజాలకపోయినవి. యోగులు సైతము చాలా కాలము పెక్కు శ్రమల కోర్చి సాధన చేసిన పిమ్మటనే ఆ పరతత్వమును అనుభవించి పరమ పురుషార్థమైన మోక్షమును పొందగలరు. ఆ పరబ్రహ్మమే గురువాయూరు పురమునందు సగుణ సాకార రూపమైన నారాయణుడై వెలసి ప్రజలకు దర్శనమిచ్చుచున్నాడు. వారి భాగ్యమును ఎంతని కొనియాడగలము? ఏవం దుర్లభ్య వస్తున్యపి సులభతయా హస్తలబ్ధేయధన్యత్ తన్వా వాచాధియా వా భజతి పదజనః క్షుద్రదైవ స్ఫుటయేయం. ఏతే తావద్వయంతు స్థిరతరమనసా విశ్వపీడాపహత్యై నిశ్శేషాత్మానమేనం గురుపవనపురాధీశమేవాశ్రయామా. కృష్ణ. ఇంతకు ముందే పేర్కొనినట్లు పరమాత్మ పరమదుర్లభుడే అయినప్పటికీ జీవులపై గల కరుణ వలన చేతికి అందునంత చేరువగా ఈ పట్టణంలో వెలసి ఉన్నాడు. అది ఏం పట్టణం అండి? గురువాయూరుపురం. పరమాత్మ ఇంత సులభుడైనప్పటికీ మానవులు తమ మానవవాక్కాయ కర్మలచే ఇతరులను సేవిస్తూ వ్యర్థముగా కాలక్షేపం చేస్తున్నారు. ఇది ఎంత శోచనీయము! కానీ గురువాయూరు పట్టణమున వెలసి ఉన్నవాడు సమస్త ప్రాణులకును ఆత్మస్వరూపుడైన ఈ శ్రీకృష్ణ పరమాత్మను మాత్రమే తాపత్రయములు తొలగటుకై స్థిరచిత్తముతో ఆశ్రయింతు. సత్వం యత్తత్పరాభ్యాం అపరికలనతో నిర్మలం తేన తావత్ భూతైర్భూతేంద్రియైస్తే వపురితి బహుశః శ్రూయతే వ్యాసవాక్యం. తత్స్వచ్ఛత్వాద్యదచ్ఛాదిత పరసుఖచిద్గర్భ నిర్భాసరూపం తస్మిన్ ధన్యారమంతే శృతిమతి మధురే సుగ్రహే విగ్రహే తే కృష్ణ. పరమాత్మ, నీ దివ్య శరీరము రజస్తమో గుణములు లేశమాత్రమైనను లేనిది, మిక్కిలి నిర్మలమైనది, శుద్ధ సత్వగుణము కల పంచభూతాత్మకమైనది అని వేదవ్యాసుడు అనేక పర్యాయములు తెలిపినాడు. ఆ విధముగా పరమ స్వచ్ఛము చిదానంద స్వరూపము అయిన నీ స్వరూప సౌందర్యము గురించి వినను స్మరించుకొనను మిక్కిలి ఆనందము కలుగును. అట్టి నీ రూపమును భక్తుడు అతి సులభముగా దర్శించుకొనును. కావున అదృష్టవంతులు నీ స్వరూపమును దర్శించుచు స్మరించుచు గొప్ప ఆనందానుభూతిని పొందుదురు. నిష్కంపే నిత్యపూర్ణే నిరవధి పరమానంద పీయూష రూపే నిర్లీనానేన ముక్తావళి సుభగతమే నిర్మల బ్రహ్మసింధౌ కల్లోలోల్లాసతుల్యం ఖలు విమలతరం సత్వమాహుస్తదాత్మా కస్మాన్నో నిష్కళస్త్వం సకల ఇతి వచః వత్కలాస్వేవ భూమన్ కృష్ణ.
పరబ్రహ్మము అపారమైన సముద్రము వంటిది. కానీ ఈ రెండిటి మధ్య అనేక భేదములు పోలికలు ఉన్నవి. పరబ్రహ్మ సాగరము నిశ్చలముగా ఉండును, నిత్యపూర్ణమైనది, అంతులేని పరమానందమనే అమృతముతో నిండి ఉన్నది. ముక్తులైన అనేక జీవులు ఆ సాగరమునందలి ముత్యాలు మణుల వంటివారు. అట్టి జీవులతో ఆ సాగరము సుందరముగా కనిపించును. అట్టి పరబ్రహ్మ సాగరమున పరిశుద్ధమైన సత్వగుణము అలలవలే ఉండును. శుద్ధ సత్వస్వరూపుడవైన నీవు వస్తుతః నిష్కలుడవుగా ప్రకాశింతువు. అయినను ఓ పరమాత్మ, నీవు సకల కళాసహితుడవుగా ఆకారమును ధరించి కనిపించుచున్నావు. అదే నీ గొప్పతనము. నిర్వ్యాపారోపి నిష్కారణమజ భజసే యత్క్రియామీక్షణాఖ్యాం తేనైవోదేతి లీనా ప్రకృతిరసతి కల్పాపి కల్పాదికాలే తస్యాః సంశుద్ధమంశం కమపి తమతిరోధాయకం సత్వరూపం సత్వం ధృత్వా దధాసి స్వమహిమ విభవాకుంఠ వైకుంఠరూపం. కృష్ణ. పరమాత్మ, నీవు ఎట్టి కర్మలను ఆచరింపవలసిన పని లేదు. అయినను అయస్కాంత సన్నిధిలో ఇనుము ఆకర్షింపబడినట్లు నీ కృపా కటాక్ష వీక్షణ ప్రభావమున నీ యందు విలీనమై అసత్స్వరూపమైన ప్రకృతి సృష్టి ప్రారంభకాలమగు కల్పాదియందు వ్యక్తమగుచున్నది. ఆ మాయ యొక్క ఆవరణరహితమై పరిశుద్ధమైన అంశను సత్వము అని అందురు. నీవు ప్రకృతికి అతీతుడవు. నీ మహిమా ప్రభావముచే అకుంఠితమైన వైకుంఠ రూపమున నీవు విలసిల్లుచున్నావు. భక్తులను అనుగ్రహించుటకై ప్రకృతి విభూతల ద్వారా నిన్ను నీవు ప్రకటించుకొనుచున్నావు. ఈ విధముగా పరబ్రహ్మమే సగుణాత్మకుడైన శ్రీమన్నారాయణుడని ఎరగవలను. తత్తే ప్రజక్రధారా ధరలలిత కళా యావలీకేలికారం లావణ్యస్యైకసారం సుకృతిజనదృశాం పూర్ణపుణ్యావతారం లక్ష్మీ నిశ్శంకలీలా నిలయనమృతస్యందన స్యంద సందోహమంతః సించత్ సంచింతకానాం వపురనుకలయే మారుతాగారనాథ. కృష్ణ.
ఓ గురువాయూరు పరవాస శ్రీకృష్ణ, నీ రూపము నూతన మేఘము వలె సుందరమైనది, కలువ పువ్వుల వలె ఆనంద పరవశలను చేయుచున్నది. సౌందర్యమంతా రాసిపోసినట్లు కనిపించు నీ దివ్య శరీరము సుకృతాత్ములకు పుణ్యఫలము వంటిది. అది లక్ష్మీదేవి స్వేచ్ఛగా నుండు నివాస భూమి. మధురాతి మధురమైన దివ్య రూపమును సదా ధ్యానించు వారి మనసులందు అది అమృతధారలను కురిపించును. జగదానందకరము జగన్మోహనమునైన నీ రూపమును నిరంతరము నేను ధ్యానము చేయుదును. కష్టాతే సృష్టి చేష్ట బహుతర భవ ఖేదావహ జీవభాజాం ఇత్యేవం పూర్వమాలోచితమజితమయా నైవ మద్యాభిధజానే నో చేజ్జీవాః కథం వా మధురతరమిదం త్వద్వపుశ్చిద్రసార్ద్రం నేత్రై నేత్ర శ్రోత్రైశ్చ పీత్వా పరమరససుధాంబోధిపూరే రమేరన్. కృష్ణ పరమాత్మ, నీ సృష్టి వలన జీవులకందరకు సంసార బంధం ఏర్పడుననియు బాధలే కలుగుననియు అజ్ఞానము వల్ల తొలుత భావించినాను. కానీ ఇది వాస్తవము కాదు. జీవులపై నీకు అపారమైన కృప కలదు. యథార్థముగా నీ రూపము మిక్కిలి మనోహరమైనది, జ్ఞానామృతముతో ఆర్ద్రమైనది. లేనిచో ఆ జీవులందరూ తమ భౌతికమైన కండ్లతో చూచుచూ మధురాది మధురమైన నీ దివ్యలీలా వర్ణనమును చెవులచే వినుచు పరమానంద డోలికల్లో ఎందుకు తేలిపోతారు? నమ్రాణాం సన్నిధత్తే సతతమపి పురస్థైరనభ్యర్థితానపి అర్ధాన్ కామానజస్రం వితరతి పరమానంద సాంద్రాం గతించ. ఇత్థం నిశ్శేషలభ్యో నిరవధికఫల పారిజాతో హరే త్వం క్షుద్రం తం చక్రవాటీ ద్రుమమభిలషతి వ్యర్థమర్థీ వ్రజోయం. కృష్ణ ఓ శ్రీహరి, సకల ప్రాణులకును అంతరాత్మవైనందున నీవు సర్వజన సులభుడు. వినమ్రులైన వారికి నీవు సంతతము సాక్షాత్కరించుచుందువు. కోరకున్నను నీవు వారి పాలిట కొంగు బంగారమై నిరంతరము వారి కోరికలను తీర్చుచుంటూ ఉంటావు. అంతేకాదు, వారికి పరమానందదాయకమైన మోక్షమును కూడా అనుగ్రహించుచుందువు. కనుక నీవు నిరవధికముగా మహాఫలమును ప్రసాదించెడి కల్పవృక్షంవి. కొందరు అర్ధులు నీ మహాత్యమును ఎరగక ఇంద్రుని వనమునందలి కల్పవృక్షమును ఆశ్రయించుచూ ఉంటారు. ఇది వ్యర్థము. నీవిచ్చడి ఫలములు అనంతములు. అది పరిమిత ఫలములను మాత్రమే ఇచ్చును. కనుక నీ ముందు ఆ పారిజాత వృక్షము ఏపాటిది?
కామమన్యం దదతి ఖలు పరే స్వాత్మదస్త్వం విశేషాత్ ఐశ్వర్యాదీశతేన్యే జగతి పరజనే స్వాత్మనోపీశ్వరస్త్వం. త్వయ్యుచ్చైరారమంతి ప్రతిపదమధురే చేతనాస్పీతభాగ్యాः త్వం చాత్మా రామ ఏవేత్ అతుల గుణగణాధార సౌరే నమస్తే కృష్ణ. ఓ ప్రభు, బ్రహ్మాది దేవతలు మోక్షమును తప్ప ఇతర ఫలములను మాత్రము ఇయ్యగలరు. కానీ నీవో ఇతర ఫలములతో పాటు మోక్షమును అనగా సాయుధ్యమును కూడా ప్రసాదించదు. వారికి ఇతరులపై అధికారము ఉన్నను వారిపై నీవే ప్రభుడవు. కానీ నీవో సర్వేశ్వరుడువు, నిన్ను శాసింపగలవాడు ఇతరుడు లేడు. నీ పరబ్రహ్మస్వరూపము అనుక్షణము మధురాతి మధురమైనది. అందుకే అధరం మధురం అంటూ మధురాష్టకం రాశారు స్వామి. అట్టి నీయందు ధన్యాత్ములైన వారు సర్వదా ఆనందించుచుందురు. నీవు ఆత్మారాముడవు, అనంత కళ్యాణ గుణములకు ఆధారమైన వాడు కృష్ణ. అట్టి నీకు నా ప్రణతులు. ఐశ్వర్యం శంకరాదీశ్వర వినియమనం విశ్వతేజోహరాణం తేజస్సంహారి వీర్యం విమలమపి యశో నిస్పృహైశ్చోపగీతం. అంగాసంగా సదా శ్రీరఖిల విదసి న క్వాపి తే సంగవార్తా తద్వాతాగారవాసిన్ మురహర భగవచ్చబ్ద ముఖ్యాశ్రయోసి కృష్ణ. ఓ పవనపురాధీశ మురారి, సమగ్రమైన అధికారము, ఐశ్వర్యము, సాటిలేని పరాక్రమము, నిర్మల యశస్సు, స్థితి సంపదలు, శ్రీ సర్వజ్ఞత్వము, వైరాగ్యము అను 6 లక్షణములు గలవాడే భగవంతుడు. నీవో బ్రహ్మాది దేవతలను కూడా నియమింపగలవ ప్రభుడవు. బ్రహ్మ రుద్రాది దేవతల తేజస్సులను కూడా మించిన తేజస్సు నీది. నీ నిర్మల యశస్సును ఎట్టి కోరికలు లేని సనకాది మహర్షులు నిరంతరము కొనియాడుచూ ఉంటారు. లక్ష్మీదేవి సర్వదా నిన్నే ఆశ్రయించి ఉండును. నీవు సర్వజ్ఞుడువు, దేని ఎందునూ ఆసక్తి లేనివాడువు, అనగా వైరాగ్య శోభితుడువు. కావున భగవంతుడు అను పేరు నీకే తగును. భగవన్మహిమ అను 1వ దశకం సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.